Hello hi, welcome back to fun with Nandu one nine eight nine. ఇవాళ రెస్టారెంట్ స్టైల్ మొఘలాయి కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. సో ఇక్కడైతే కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్న ఒక ఫైవ్ స్పూన్స్, ఆ తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను ఒక రెండు ఆనియన్స్ కట్ చేసి. ఇక్కడ మసాలా కోసం కొన్ని దినుసులు అయితే రెడీ చేసుకున్న, బాదం, జీడిపప్పు అండ్ చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, చిన్న కొబ్బరి ముక్క, ఇది పచ్చిది ఎండుదైనా పర్వాలేదు ఏదైనా ఓకే. అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు, చిన్న టమాటా, పచ్చిమిర్చి. అండ్ ఇక్కడ కొన్ని గరం మసాలా ఐటమ్స్ తీసుకున్నాను. చిన్న జాపత్రి, చిన్న రేక అనాస పువ్వు, ఒక చిటికెడు సోంపు, రెండు యాలకులు, ఒక నాలుగు లవంగాలు, చిన్న చెక్క, అలాగే ఒక హాఫ్ బిర్యానీ ఆకు కూడా తీసుకున్నాను. సో ఈ ఐటమ్స్ అయితే చాలు. సో ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోండి. అండ్ రెండు మూడు స్పూన్లు పెరుగు కూడా కావాలి దీనికి మనకి. ఇవన్నీ మనం సిద్ధం చేసుకుందాము. నెక్స్ట్ ఇక్కడ గుడ్లు అయితే ఉడకబెట్టేస్తున్నాను అనమాట. ఆనియన్స్ ఇక్కడ బాగా రెడ్గా ఫ్రై అయినాయి, చక్కగా గోల్డెన్ బ్రౌన్లో. ఇప్పుడు ఏదైతే పేస్ట్ మనం రుబ్బుకున్నామో మిక్సీలో, సో ఆ పేస్ట్ అంతా కూడా యాడ్ చేసేసుకుంటున్నాము ఇక్కడ మనం కడాయిలో ఆనియన్స్ వేగాక. సో ఈ పేస్ట్ అంతా కూడా కొంచెం అడుగు పట్టుకుంటుంది, ఎందుకంటే మనం బాదం పప్పు జీడిపప్పు కూడా వేసాం కాబట్టి అడుగు పట్టుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగు పట్టేసుకుని మాడిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. కొంచెం కేర్ఫుల్గా వండుకోవాలి. సో ఇక్కడైతే మనము ఇక్కడ ఆ పేస్ట్ అంతా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. స్పూన్ హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం బాగా కలపాలన్నమాట. ఇది సేమ్ రెస్టారెంట్లో మీరు mughlai curry ఎలా ఉంటుందో ఎగ్ మొగలాయి అలాగే ఉంటుంది. ఇందులో మనం చికెన్ కానీ మటన్ కానీ ఇదే స్టైల్లో ఏదైనా చేసుకోవచ్చు. పిల్లలైతే అసలు పిల్లలు కానీ పెద్దలు కానీ అస్సలు అంటే అస్సలు మర్చిపోరు, టేస్ట్ అంత బాగుంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి, ట్రస్ట్ మీ, ఖచ్చితంగా మీరే కమెంట్ చేస్తారు. సో ఇక్కడైతే నేను కూరకి ఎంత సాల్ట్ కావాలో అంత యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఒకేసారి యాడ్ చేసేసుకోవచ్చు, ఒకవేళ ఏమైనా కొంచెం తక్కువ అనిపించినా చివరిలో మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో టెన్షన్ లేదు. ఇక్కడైతే కర్రీ కలుపుకుంటూనే ఉన్నాను, ఎందుకంటే చెప్పాను కదా నాన్ స్టిక్ అయితే ప్రాబ్లం లేదు, కానీ ఇట్లాంటి స్టీల్ అల్యూమినియం కడాయిస్ అయితే ఖచ్చితంగా అంటుకుంటుంది. సో ఇక్కడ కర్రీకి ఎంత కారం కావాలో మీ టేస్ట్కి తగినంతగా యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం తక్కువే వేస్తాను, మాకు పిల్లలు ఉన్నారు, దట్టు మా పిల్లలు కారం ఎక్కువ తినరు, అందుకని. నిజానికి మొగలాయి కర్రీలో కారం ఎక్కువ వేయరండి, అంతా పచ్చిమిర్చితోనే ఎక్కువ చేస్తారు. కానీ మన హోమ్ టచ్ అంటారు కదా, అట్లా నేను పచ్చిమిర్చి తగ్గించి కారం వేసుకుంటున్నాను. ఇది నా స్టైల్ ఆఫ్ mughlai curry కాబట్టి. సో ఇందాక మనం పెరుగు తీసుకున్నాం కదా ఒక త్రీ స్పూన్స్, ఆ పెరుగు కూడా నేను ఇక్కడ ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే మిక్సీలో ఇందాక అన్నీ యాడ్ మనం మిక్సీ చేసుకున్నాం కదా అందులో కూడా వేసేసుకోవచ్చు. సో ఎక్కడైనా యాడ్ చేసుకోవచ్చు పెరుగు, టెన్షన్ లేదు. సో ఇక్కడైతే పెరుగు కూడా యాడ్ చేసేసుకుని బాగా కలుపుకుంటున్నాను. ఇది మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. అండ్ పెరుగు గిన్నెలోను మసాలా గిన్నెలోను కొన్ని వాటర్ పోసుకుని ఆ నీళ్ళు కూడా నేను ఇందులో వేసేసుకున్నాను. ఎక్కువ కాదండి, జస్ట్ ఒక చిన్న గ్లాస్కి ఒక హాఫ్ గ్లాస్కి అట్లా పోసుకున్నాను. పోసుకుని కిందన అడుగు పట్టకుండా మంచిగా నీట్గా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఈ ఏదైతే గ్రేవీ ఉందో అందులోంచి మన ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోవాలి. అప్పుడు దాకా ఇది మనం అట్లా కలుపుతూనే ఉండాలి. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి గ్రేవీ బాగా వేగాలి. సో ఇక్కడైతే నేను కొంచెం ఒక రెండు నాలుగైదు ఆకులు పుదీనా అండ్ రెండు రెమ్మలు కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. సో చివర్లో కూడా మనం యాడ్ చేసుకుంటాము, కాకపోతే ఇక్కడ కొంచెం యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట కర్రీకి. సో ఇక్కడైతే ఒక నాలుగైదు పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోండి. సో ఇట్లా కర్రీ మనం అలా కలుపుతూనే ఉండాలి. గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఆయిల్ కొంచెం సేపటికి ఆయిల్ అట్లా పైకి తేలుతుంది, ఫ్లోట్ అవుతూ ఉంటుంది, మనకు తెలుస్తుంది. చూసారు కదా, ఇక్కడ ఆయిల్ పైకి రావటం అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు ఏం చేస్తామంటే జస్ట్ వన్ మూమెంట్ మనం దానిపైన లిడ్ పెట్టేసి ఒక్క నిమిషం కానీ ఉంచితే తొందరగా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఎక్కువసేపు అయితే లిడ్ పెట్టి ఉంచకండి, కింద అడుగు పట్టేస్తుంది. సో వన్ మినిట్ ఇచ్చిన తర్వాత మనము ఆ హీట్ ఆయిల్ అంతా ఒకసారి చెక్ చేసుకుని మొత్తం ఆయిల్ పైకి తేలిందా లేదా చూసుకుంటే పైకి తేలిపోతే కనుక ఇప్పుడు ఈ మూమెంట్లో ఒక్కసారి మనం కర్రీని కలిపేసుకుని అప్పుడు టెక్స్చర్ చూసారు కదా ఎలా ఉందో, ఎంత థిక్గా ఉందో. సో ఇట్లా అయితే టెక్స్చర్ ఉంది, మొత్తం గ్రేవీ అంతా బాగా ఉడికింది, పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు ఈ మూమెంట్లో మనకి కర్రీకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. చూసారా కర్రీ పైన ఆయిల్ ఎలా ఫ్లోట్ అవుతుందో అది మీకు చూపిద్దామని కొంచెం జూమ్ పెట్టాను అనమాట. సో ఇట్లా అయితే ఉండాలి మనకి గ్రేవీ, బాగా వేగాలన్నమాట ఈ కర్రీకి. సో ఇక్కడైతే నాకు ఎన్ని వాటర్, నేనైతే ఇక్కడ one and half glass water అయితే యాడ్ చేసుకున్నాను. మీకు ఒకవేళ గ్రేవీ ఎక్కువగా కావాలనిపిస్తే మీరు ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్కువ యాడ్ చేసుకోండి. సో నేనైతే one and half glass add చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి బాగా అన్ని స్పైసెస్ కలిసేలాగా బాగా కలుపుకుని ఆ తర్వాత మనం ఇందాక ఆల్రెడీ గుడ్లు ఉడకబెట్టుకున్నాం కదా, సో ఆ ఉడకబెట్టిన గుడ్లు ఒక ఫ్రై పాన్ మీద కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసుకున్న గుడ్లు సపరేట్గా పక్కన పెట్టుకుని ఉంటాము. ఈ స్టేజ్లో ఆ గుడ్లు కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇక్కడైతే నేను గుడ్లు యాడ్ చేసేసుకున్నాను. అవన్నీ ఫ్రై పాన్లో ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాను ఎగ్స్. సో ఇక్కడైతే మనం గుడ్లు కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని ఈ స్పైసెస్ అన్నీ ఎగ్లోకి వెళ్ళాలి కాబట్టి సో ఒకసారి బాగా కలిపేసుకుని ఆ తర్వాత ఒక స్పూనుడు కసూరి మేతి తీసుకోండి. తీసుకుని ఇది రెండు చేతుల మధ్యలో పెట్టి బాగా నలిపి మన పొడి పౌడర్ లాగా అయ్యేలాగా చేసి చేతులతోనే మనం కర్రీలో వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి కసూరి మేతి అంతా కూడా కలిసేలాగా కర్రీ అంతా బాగా కలుపుకోండి. ఆ తర్వాత హోమ్ మేడ్ గరం మసాలా, ఇదే అసలైన గరం మసాలా అండి. ఈ గరం మసాలా హోమ్ మేడ్. ఈ ఈ వీడియో నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఈ గరం మసాలా కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. మీరు ఇంట్లో చేసుకునేదే కలుపుకోండి, బయట నుంచి తెచ్చిన దానికంటే కూడా ఇంట్లో చేసుకునేది చాలా బాగుంటుంది. ఆప్షన్ లేని వాళ్ళు బయట నుంచి తెచ్చిందైనా వేసుకోవచ్చు. సో గరం మసాలా నేను ఇంట్లో చేసుకుంటాను. ఇది నాకు ఒక అన్న చెప్పారు, శ్రీకన్య రెస్టారెంట్లో చేస్తారు ఆయన. సో ఈ ఖచ్చితంగా మీకు ఆ గరం మసాలా రెసిపీస్ షేర్ చేస్తాను తొందరలోనే. సో ఇక్కడైతే ఆఫ్టర్ that lid పెట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించానండి. మనకి గ్రేవీ ఎలా కావాలో చూసుకుని అలా కన్సిస్టెన్సీ చెక్ చేసుకుని, మీకు కన్సిస్టెన్సీ ఎలా కావాలి, వాటరీగా కావాలంటే కొంచెం ఎర్లీగా దించుకోండి. నాకైతే ఇలా కావాలి, సో నేను ఇలా చేసుకున్నా. సో ఇంతేనండి mughlai curry.